తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండగ అంటే దసరా, సంక్రాంతిగా చెప్పుకోవచ్చు. సంక్రాంతిని చాలా ప్రాంతాల్లో ఆంధ్రాలో పెద్ద పండగగానే పిలుస్తారు. ఆ పెద్ద పండగకి కొత్త బట్టలు కుట్టించుకుంటారు. అలాగే ఆ పండగకి కావాల్సినటువంటి వస్తువులు, పొంగల్ పెట్టుకోవడానికి కావాల్సిన బెల్లం, ఇతర సరుకులు దగ్గర పట్టణాలకు వెళ్ళి పల్లెటూరులో ఉన్న వాళ్ళు బస్తాలతో తెచ్చుకునేవాళ్ళు. ఒకప్పుడు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఆ బస్తాలు ఎలా ఉండేవంటే twenty twenty urea, D A P, Godavari D A P ఇటువంటి బస్తాలు ఉండేవి. వాటిల్లో ఆ సరుకులన్నీ తెచ్చుకునేవాళ్ళు. అప్పట్లో ఎంత ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అవుతుండేవి. మీదంటే ఐదు వేలు లోపు. ఆ రోజుల్లో అయితే చాలా తక్కువతోనే అన్నీ అయ్యాయి అన్నమాట ఖర్చులు. కానీ ఇక్కడ అమెరికాలో చూసుకుంటే Thanks giving, black ఫ్రైడేని పెద్ద పండగగా చెప్పుకోవచ్చు. ఇది నవంబర్లో వచ్చే, ఒకప్పుడు ఐదో గురువారాన్ని అంటే లాస్ట్ గురువారాన్ని thanks గివింగ్గా చెప్ చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు నాలుగో ఫోర్త్ థర్స్డేని thanks గివింగ్గా జరుపుకుంటున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఈ thanks giving అనే రోజు అన్ని షాప్స్ క్లోజ్ అయి ఉంటాయి. బ్లాక్ ఫ్రైడే రోజు మాత్రం అన్ని షాప్స్ ఓపెన్లో ఉంటాయి. ఇప్పుడు ఈ బ్లాక్ ఫ్రైడే రోజు ఈ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ మూడు రోజులు విపరీతమైన సేల్స్ జరుగుతాయి. ఎందుకంటే అన్ని షాపులు కూడా డిస్కౌంట్స్ ఇస్తాయి. ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ, లేదంటే ఎంటైర్ షాప్ మీద సిక్స్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్ అలా డిస్కౌంట్ ఉంటుందన్నమాట. అందువల్ల అందరూ వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు తెచ్చుకుంటారు. ఒకప్పుడు అంటే ఒక సంవత్సరం క్రితం లేదంటే బిఫోర్ కోవిడ్ అప్పుడు ఎలా ఉండేదంటే ప్రైసెస్ కొంచెం తక్కువ ఉండేవి, కొనేవాళ్ళు కూడా చాలా ఎక్కువ వస్తువులు కొనేవాళ్ళు. కోవిడ్ కంటే ముందు అయితే మాత్రం చాలా ఎక్కువగా వస్తువులు కొనేవాళ్ళు. అంటే బట్టలు ఇట్లాంటివి బ్యాగులు బ్యాగులు వేసుకొచ్చేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే కొనేవాళ్ళు ఒకటి రెండు ఐటమ్స్ కొంటున్నారు, ఎవరు కూడా ఎక్కువ ఐటమ్స్ కొనట్లేదు. దానికి కారణం ఏమైందంటే ఈ టారిఫ్స్ వల్ల లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరంలో ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ రేట్లు పెరిగితే, కోవిడ్ తర్వాత రేట్లు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ డబల్ అయ్యాయి అన్నమాట. కోవిడ్కి ముందుకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి రేట్లు డబల్ అయ్యాయి. దానివల్ల కొనేవాళ్ళు కూడా తక్కువ కొంటున్నారు. ఇంకొక వైపు కానీ చూసుకుంటే ఇండియా లేదంటే బంగ్లాదేశ్, తైవాన్ ఇట్లాంటి కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేసే కంట్రీస్లో అక్కడ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ కారణంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రేట్ తగ్గించి ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళు బేర్ చేస్తున్నారు. దానివల్ల రేట్ అనేది మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ కాకపోయినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది పెరిగిందనమాట. సో ఇక్కడ ఎండ ఎండ్ కస్టమర్కి వచ్చేసరికి అది fifty to sixty percent rate అనేది పెరగడం జరిగింది. ఇక ఇక షాప్స్ కానీ చూసుకుంటే గ్యాపు, స్కెచర్స్, నైకీ ఇట్లాంటి వాటిల్లో స్పష్టంగా రేటు డిఫరెన్స్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ స్పష్టంగా కనిపిస్తుంది ఒక్కొక్క క్లాత్ మీద లేదంటే ఏరే ఐటమ్స్ మీద కూడా.
లాస్ట్ వన్ ఇయర్ కోవిడ్ తర్వాత ముందు చూసుకుంటే మామూలుగా అవుట్ అవుట్ సైడ్ గ్రోసరీస్ కూడా టమోటాలు ఒక డాలర్ ఉండేవి బిఫోర్ కోవిడ్, ఇప్పుడైతే రెండు డాలర్లు ఉంటున్నాయి. ఆనియన్స్, రైస్ అయితే ట్వెల్వ్ థర్టీన్ డాలర్స్ ఉండే, ఇప్పుడు సెవెంటీన్ ఎయిటీన్ డాలర్స్ ఉంటున్నాయి. ఇలా అన్ని వస్తువుల్లో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. మేబీ అనుకోవచ్చు, మరి స్టాక్ మార్కెట్ డబుల్ అయింది కోవిడ్ ముందుకి ఇప్పటికి, గోల్డ్ డబుల్ అయింది, ఇక అన్నీ వేరే బిట్ కాయిన్ లేదంటే వేరే అసెట్స్ హౌస్ ఉన్న వాళ్ళకి బిఫోర్ కోవిడ్ మూడు వందలు నాలుగు వందలు ఉండే హౌస్ ఇక్కడ అమెరికాలో ఇప్పుడు అది ఎనిమిది వందల ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అలా అయింది కదా. అంటే అవి అంటే ఫిక్స్డ్ అసెట్స్ డబ్బులు ఉన్న కొనుక్కుంటారు, కానీ ఈ నిత్యావసరాలు అనేవి అందరికీ కావాలి కాబట్టి ఆ రేటు పెరుగుదల అనేది అందరూ బేర్ చేయలేకపోవచ్చు. ఒక ఇంకో పక్కన సేవింగ్స్ కానీ చూసుకున్నా కూడా నేషనల్ యావరేజ్ సేవింగ్స్ ఒకప్పుడు ఆరు వందలు ఉండేది బిఫోర్ కోవిడ్, ఇప్పుడు అది ఆరు వందల నుంచి ఐదు వందలకు తగ్గడం జరిగింది. ఇక్కడ క్రాక్స్ అనేది ఒకటి ఉంది, ఇండియాలో మెట్రో బ్రాండ్స్ కింద అమ్ముతారు. అవి క్రాక్స్ అనేది ఒకప్పుడు ఊర్లలో ట్రాక్టర్ టైర్లతో చేసిన స్లిప్పర్స్ లాగా ఉంటాయి, కాకపోతే ఇవి కొంచెం మంచి ప్లాస్టిక్, I mean కొంచెం ప్రాసెస్డ్ ప్లాస్టిక్తో చేస్తారు. ఆ స్లిప్పర్స్ పైన వాడు ఏం చేస్తాడంటే ఇంకొక ఐటమ్స్ ఫ్లవర్స్ లేకపోతే ఆల్ఫాబెట్ లెటర్స్ అమ్ముతాడు. అవి కూడా ఐదు పది పది డాలర్లు ఉంటాయి ఒక స్మాల్ వన్. అది మేబీ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఫిఫ్టీ సెంట్స్ వన్ డాలర్ కావచ్చు, కానీ ఎండ్ పాయింట్లో సేల్ చేయడానికి వచ్చేసరికి ఫైవ్ డాలర్స్ నుంచి టెన్ డాలర్స్ మధ్యలో ఉంటుంది. ఇక చూసుకుంటే ఇక ఈ Thanks giving black Friday ఎలా వచ్చాయని కానీ చూసుకుంటే, Thanks giving అనేది ఒకప్పుడు ఇంగ్లాండ్లో ఉన్న కొంతమంది అక్కడ చర్చ్ కింద సరిగా ఒక ప్యూరిటీగా లేదు, వాళ్ళ మతం అనేది అంత బాగా లేదు అనే ఉద్దేశంతో కొంతమంది అక్కడి నుంచి డెన్మార్క్ వెళ్ళి నెదర్లాండ్స్ వెళ్ళి, ఆ నెదర్లాండ్స్లో కూడా సరిగా లేదు, వాళ్ళ పిల్లలు మొత్తం లోకల్కి అలవాటైపోతున్నారు, వాళ్ళ మతం పరంగా బాగలేదు అని చెప్పేసి యుఎస్ వచ్చారనమాట. యుఎస్ వచ్చినప్పుడు వాళ్ళు లోకల్గా అడ్జస్ట్ కాలేకపోయారు, ఏమన్నా కల్టివేట్ చేయడం, పంటలు పండించడం, ఆ ఫుడ్ ఇవన్నిటికి అలవాటు కాకపోయే పోయేసరికి ఆ లోకల్గా ఉన్న వాళ్ళు సపోర్ట్ చేశారు, హెల్ప్ చేశారు. అప్పటికే సగం మంది చనిపోయారు. నూట ఇరవై మంది ప్రయాణం చేసి ఇంగ్లాండ్ నుంచి వస్తే వాళ్ళలో అరవై మంది చనిపోయారు అనమాట. ఆ మిగిలిన అరవై మందికి అక్కడ లోకల్ వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ పంటలు పండించుకోవడం, ఫుడ్కి అలవాటు పడ్డారు. వా దానికి thanks giving అంటే వాళ్ళకి thanks చెబుతూ ఆ ఫుడ్ ఫెస్ట్ ఏర్పాటు చేసేవాళ్ళు. అలా ఆ thanks giving క్రమంగా ఎయిటీన్ హండ్రెడ్స్కి వచ్చేసరికి దాన్ని అఫీషియల్గా చేసి ఒక హాలిడేగా డిక్లేర్ చేశారు. బ్లాక్ ఫ్రైడే అనేది ఈ thanks గివింగ్కి వెళ్ళి వచ్చే ఫ్యామిలీస్ మెంబర్స్ అందరితోటి రోడ్లని ట్రాఫిక్ జామ్ అవుతుండడం వల్ల దాన్ని బ్లాక్ ఫ్రైడేగా అన్నారనమాట. తర్వాత కాలంలో ఆ బ్లాక్ ఫ్రైడేనే తర్వాత ఒక సేల్స్ ఈవెంట్గా క్రియేట్ చేసి దాన్ని ఇప్పుడు thanks giving black ఫ్రైడేగా చేస్తున్నారు. ఇది ఫోర్త్ థర్స్డే రావడం వల్ల thanks giving ఫ్రైడే హాలిడే అవుతుంది. Thanks giving రోజు ఆ రోజు హాలిడే వస్తుంది. సాటర్డే, సండే టోటల్గా కంటిన్యూగా ఫోర్ డేస్ అనేవి హాలిడేస్ వస్తాయి. ఇకపోతే ఈ Thanks giving, black Friday యుఎస్లోనే ఉంటాయి. యూకేలో వచ్చేసి బ్లాక్ ఫ్రైడే ఒకటే ఉంటుంది. వాళ్ళు ఓన్లీ బ్లాక్ ఫ్రైడేనే అడాప్ట్ చేసుకున్నారు, ఎందుకంటే ఈ సేల్స్ ఇవన్నీ ఎక్కువగా అవుతాయి కాబట్టి. Thanks giving అనేది ఓన్లీ స్పెసిఫిక్ టు యుఎస్ అనమాట. ఇది ఈ పెద్ద పండగ యుఎస్కి సంబంధించిన డీటెయిల్స్. Thank you.